Srikakulam జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి గత 5 ఏళ్ల పాలనలో జిల్లాకి చేసింది ఏమీ లేదు, చెప్పుకోవటానికి ఒక్కటి కూడా లేదు. కానీ చంద్రబాబు గారి పాలనలో ఆయన ఎన్నో చేస్తున్నారు Srikakulam జిల్లాకి.
అవునండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసింది ఒక్కటి కూడా లేకుండా ఆయన ఎలా 175కి 175 సీట్లు అడుగుతారు?
ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడగదలుచుకున్నాం. మీరు 5 ఏళ్లలో Srikakulam జిల్లాలో ఒక ప్రాజెక్టు కంప్లీట్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఇంకా ఏం చేశారంటే Srikakulam జిల్లాకు సంబంధించిన బీసీ నాయకులపైన కేసులు పెట్టారు. గతంలో Srikakulam ప్రజలారా తెలుగుదేశం పార్టీ ఏం చేసిందో ఒక్కసారి గుర్తు చేసుకున్నాం. మన జిల్లాలో వంశధార ప్రాజెక్టు కావచ్చు, తోటపల్లి ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా హీరామండలం జలాశయం కావచ్చు, ఇవన్నీ తెలుగుదేశం పార్టీ పూర్తి చేసింది. ఇవే కాకుండా 180 కోట్లతో బొత్తు ఎత్తిపోతల పథకం స్టార్ట్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఇదే కాకుండా మన సీతంపేట దగ్గర ఎన్టీఆర్ గారి అడ్వెంచర్ పార్క్ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో వంశధార, నాగావళి నదుల అనుసంధానం చేయడానికి శ్రీకారం చుట్టారు. ఇదే కాకుండా త్రిబుల్ IT Srikakulam మన జిల్లాకి ఆ రోజు వస్తే విభజన చట్టంలో మన జిల్లాకి తీసుకొని వచ్చారు. ఇదే విధంగా భావనపాడు ఓడరేవును నిర్మించడానికి కృషి చేశాడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మనకి ఎక్కువ ప్రధానంగా ఉన్న సమస్య ఉద్దానం. అలాంటి ఉద్దానం సమస్యకు ఊరటం కలిగిస్తూ 62 డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా కిడ్నీ రోగులకు ప్రతి నెల పింఛను మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. ఇవి మాత్రమే కాకుండా Srikakulam జిల్లాలో సీసీ రోడ్లు కావచ్చు, ఎల్ఈడి బల్బులు కావచ్చు, తిత్లీ లాంటి తుఫాన్లు వచ్చినప్పుడు కూడా మన జిల్లాను ఆదుకున్నారు. ఏ విధంగా అంటే ఆ రోజు తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాడు? పక్క రాష్ట్రంలో సినిమాలు చూస్తూ ఉంటే ఆ రోజు మనకండగా లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు అండగా నిలబడి మనకు ఒక భరోసాగా నిలబడి మన జిల్లాలో బడుగు బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం వహించే నాయకులకి నాయకత్వం అందించారు. ఎర్రం నాయుడు గారు కావచ్చు, ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, అచ్చెం నాయుడు గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళను ప్రోత్సహించారు తెలుగుదేశం పార్టీ. రేపు రానున్న ఎన్నికల్లో కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనం తెలుగుదేశం పార్టీకి Srikakulam జిల్లా ప్రజలు మనల్ని అభివృద్ధి చేసే నాయకుడికి ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా మళ్ళీ మన Srikakulam జిల్లా అభివృద్ధిలో నెంబర్ 1 ఉంటుంది. ఈరోజు వైసీపీ పాలనలో తమ్మినేని సీతారాం లాంటి బూతులు మాట్లాడేవాళ్ళు, అదేవిధంగా దువ్వాడ శ్రీనివాసు, అదేవిధంగా ధర్మాన ప్రసాదరావు, కృష్ణదాసు ఇలాంటి వాళ్ళతో జిల్లా మొత్తాన్ని భ్రష్టు పట్టించేసి ఎక్కడ చూసినా భూ కబ్జాలతో జిల్లా మొత్తాన్ని పాడు చేశారు. మళ్ళీ మన Srikakulam జిల్లా అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ ద్వారా మాత్రమే సాధ్యం. ఇది గమనించి మీరు రేపు రానున్న ఎన్నికలు మే 13వ తేదీ తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మన Srikakulam జిల్లా మళ్ళీ అభివృద్ధి బాటలో పయనింపజేస్తుందని భావిస్తూ ప్రతి ఒక్కరూ Srikakulam జిల్లాలో ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకాలను గుర్తుపెట్టుకుని రేపు మళ్ళీ మన Srikakulam జిల్లా అభివృద్ధి చెందాలంటే అది చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. కాబట్టి కూటమి అభ్యర్థుల్ని గెలిపించడానికి మనస్ఫూర్తిగా కృషి చేద్దామని తెలియజేసుకుంటూ ఉన్నాను.